మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
అక్టోబర్ మాసంలో విశేషంగా Mithuna Rasi వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మనకి విజయదశమి ఉంది, దివాళీ ఉంది. సో ఈ పండుగలు ఎలా వినియోగించుకోవాలి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది వీళ్ళు?
ముందుగా Mithuna Rasi వారికి ఏమిటయ్యా అంటే, రాబోయే దీపావళి రోజు మనం ఈ వీడియోలో చెప్పేటువంటి చివరిలో ఏ రెమెడీ అయితే చెప్పామో అది చేయడం ద్వారా విశేషమైనటువంటి రహస్య మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంపొంది చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఓకే, దీపావళి రెమెడీ అనేటువంటిది వీరికి అద్భుతంగా పనిచేస్తుంది మనం చెప్పేది, అది వీడియో చివరిలో చెప్దాం. ఇక ముఖ్యంగా కూడా ఎవరైతే కా కి కో అక్షరాలతో ఉండేటువంటి వారికి గతంలో చూసుకున్నట్టయితే 2020 ఆగస్టు నుంచి కూడా 23 ఆగస్టు వరకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు 28, 24 దాకా కూడా పెద్దగా ఏం లేదు. ఏదో 24లో ఏదో ఒక లక్కు, చిన్న లక్ ఒకటి తాకి ఉండాలి. మళ్ళీ ఈ 25 కూడా అంతంత మాత్రంగానే ఉంది. కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు కొంత కలత పెట్టే పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా రేపు ఈ అక్టోబర్ నెల నుండి హార్ట్ సంబంధించినటువంటి విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం, గుండె సంబంధిత. ఎందుకంటే ఈ Mithuna Rasi వారు 2024తో పోల్చుకుంటే ఈ 25 ఈ అక్టోబరు నవంబరులో కొంతమేర వెయిట్ పెరిగే పరిస్థితి ఉంది. గత 8 నెలల నుండి పొట్టొచ్చేసింది వీరికి, లేదా వెయిట్ పెరిగారు, లేదా షుగర్ లేని వారికి షుగర్ రావడం కానీ, బీపీ పెరగడం కానీ, లేదా ఎవరినో గొప్పగా నమ్మి అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేదా ఏదో ఒక మైనస్ వాతావరణంలోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి సూచన అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మీరు చేసినటువంటి దానికి కొంత ఇంట్లో సమస్యలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొంత ఇంటా బయట ఒత్తిళ్ళు అధికం కాబోయే పరిస్థితి ఉంది. సో జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. విదేశాలలో ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా కూడా గృహము నిర్మించుకునేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ఇక అదేవిధంగా ఇంటి కళ అనేటువంటి నెరవేరుతుంది. విదేశీ అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి తప్పకుండా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చును.
బ్యాంకు ఉద్యోగస్తులకు బాగుంటుంది. కొంతమేర స్థాన చలనాలు కనబడుతూ ఉన్నవి. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల, సంఘ సేవ కార్యక్రమాల పట్ల ఆకర్షణ అనేటువంటిది కలిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత వీరు మన ఆధ్వర్యంలో చేసినటువంటి ఇందాక మనం చెప్పుకున్నాం ఆ యొక్క జాజిరాతి తావిత్తులు ఒకటి ధరించేటువంటి ప్రయత్నం చేసుకోండి. అదేవిధంగా విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. స్త్రీ సంతానం పట్ల ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు ఇట్టి మాసంలో అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా కొంత దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అంటే ఎప్పటి నుండో ఈ పని నాకు కావాలి, ఈ సమస్య నాకు తీరాలి అని ఏవైతే ఎదురు చూస్తున్నారో దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఎంతగానో ఉపయోగపడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ Mithuna Rasi వారికి. అదేవిధంగా కొంతమేర స్నేహితుల ద్వారా నూతన వ్యాపారాలకు పెట్టుబడులను అందించేటువంటి పరిస్థితి కలదు. అదేవిధంగా ప్రేమ వివాహాల వ్యవహారాలు విఫలం కాబోతూ ఉన్నాయి. ఇంకా బ్యాంకు రుణాల గురించి అధికంగా ఆలోచిస్తున్నారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో తప్పకుండా కూడా మీరు ఒక రాక్ సాల్ట్ను పెట్టే ప్రయత్నం చేయండి. అది వారం వారం చేంజ్ చేస్తూ ఉండండి ఒక కప్పులో పెట్టి. ఇక అదేవిధంగా విపరీతమైనటువంటి నరదృష్టి మాత్రము కలిగి ఉంది, ఇది గమనించుకోండి. మరి స్వల్ప ప్రయోజనాల కోసం పెద్ద స్థాయి పరిచయాలను ఉపయోగిస్తారు. ఏదో చిన్నగా గోడితో 100 రూపాయలు రండి. ఇప్పుడు ఎక్కడైనా పార్కింగ్ వెళ్ళామనుకోండి, యాదాద్రి గుట్టకు 500 పార్కింగ్ ఉంది. దీనికోసం ఎవరికో ఎమ్మెల్యేకో ఎంపీకో ఫోన్ చేస్తే అయ్యో మా మామ ఎమ్మెల్యే అన్నట్టు ఉంటుంది పరిస్థితి. అదే సినిమాలో డైలాగు. సో దానికి 500 దానికి <laughs> వాళ్ళకి ఫోన్లు చేస్తే బాగుండదు. అట్లా స్వల్ప ప్రయోజనాల కోసం వారికి, అంటే ఉదాహరణ నేను చెప్పింది కనుక మీ వ్యక్తిత్వానికి తగని పనులు చేయకండి, అది గమనించుకోండి. అదేవిధంగా కొంతమేర ఇంకనూ మనకు ఒకానొక సందర్భాలలో ముఖ్యమైనటువంటి సమాచారం, వస్తువులు ఆలస్యంగా మనకు చేరటం ద్వారా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఒకానొక సమాచారం మనల్ని కలత పెడుతుంది. ఈ పరిస్థితి రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఫలితాలు ఏమీ కనబడటం లేదు. జాగ్రత్త. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త వహించండి. నేను మొట్టమొదటిగా చెప్పింది అదే.
గమనించుకోండి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా అజీర్తి, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతూ ఉంటవి. అదేవిధంగా తప్పకుండా చేతికి 100% కూడా సర్పదోష కంకణము, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సర్పదోష కంకణాన్ని ధరించితే అద్భుతమైన ఫలితం ఉంటుంది, గమనించుకోండి. దైవ దర్శనాలు చేసుకొని చక్కగా ఆ భగవంతుని నామస్మరణలో ఉండే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్థిరాస్తుల సంబంధించినటువంటి విషయాలపైన, వ్యవహారాలపై విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి నత్తనడకగా ముందుకు సాగుతాయి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మనకు దగ్గర వ్యక్తులతో గొడవలు కానీ, బంధువులు కానీ వీరితో గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. కొంతమంది స్నేహితుల ద్వారా ఉపయుక్తమైనటువంటి సమాచారాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అనుకూలిస్తుంది. అరే గతంలో ఈ ఆఫర్ వచ్చింది నాకు, మరి నేను వద్దనుకున్నాను, మరి ఎట్లా మళ్ళీ నేను కాల్ చేస్తే బాగుంటుందా, మీకు మీరే కాల్ చేసి వచ్చారు కదా, మేము పిలవలేదు కదా అని అనుకునేటువంటి వారు ఉంటారు. కనుక తప్పకుండా మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం రాబోతూ ఉన్నది. మరలా మిమ్మల్ని పిలిచేటువంటి పరిస్థితి ఉంది. స్థాన చలనము కనబడుతుంది, ఇది గమనించుకోండి. అదేవిధంగా మనము ఇక్కడ చక్కటి చందనముతో ఈ దీపావళి రోజు నాడు మంచి చందనముతో శ్రీ విష్ణువుకు అర్చన చేయించుకోండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఆ అర్చన చేసినటువంటి, చక్కగా అర్చించినటువంటి, అభిషేకించినటువంటి గంధాన్ని మీరు ప్రతిరోజు బొట్టుగా ధరించడం ద్వారా విశేషమైనటువంటి విజయం లభిస్తుంది. అదేవిధంగా హరిచందనము అంటే మార్కెట్లో లభిస్తుంది, హరిచందనాన్ని తీసుకోండి. ప్రయాణాలలో ఆసక్తికరమైనటువంటి అంశాలు తెలుసుకుంటారు. ఇది గమనించుకొని ముందుకు వెళ్ళండి. All the best.
గురుగారి ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు అంటే దైవారాధన ఇంకేదన్నా మనకి విజయదశమి ఉంది, దీపావళి ఉంది, ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది అంటారు వీటిని?
రైట్, విజయదశమి అంటే జ్ఞాపకం వచ్చింది. ఇందాక వీరికి దీపావళికి సంబంధించినటువంటి రెమెడీ చెప్పడం జరిగింది. అదేవిధంగా దీపావళికి విడిచిపెట్టి విజయదశమి 22వ తారీఖే ఉంది, కుదిరితే ముందుగా పోస్ట్ చేపియండి. ఇది 22 నుండి మనకు జరిగేటువంటి ఈ నవరాత్రులు, దుర్గా అమ్మవారి నవరాత్రులు ఎంతో విశేషము. ఇందులో 9 రోజులు కూడా 9 నవచండీ హోమాలు నిర్వహించేటువంటి మన ఆధ్వర్యంలో నేనే చేసేటువంటి పరిస్థితి కనుక మరి ఈ నవచండీ హోమాలు, వీటితో పాటుగా లక్ష్మీ గణపతి గాయత్రి హోమము, బాలా త్రిపుర సుందరి హోమము, ప్రత్యంగిర కాళికామాత ఇదే విధంగా ఇలాంటి సుదర్శన హోమాలు, రుద్ర హోమాలు, మృత్యుంజయ హోమాలు, ఇలా విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు ఈ నవరాత్రులలో చేసుకోండి. ఎందుకంటే కొంతమేర మనకు రాబోయే రోజులలో గురుబలం తగ్గబోతూ ఉన్నది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక ముందుగానే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి, మంచి ఫలితాన్ని మీరు ఏర్పరచుకోండి. ఎందుకంటే వ్యక్తిగత జాతకము అనేటువంటిది వేరు, జన్మ జాతకం వేరు. ఇప్పుడు పలానా వ్యక్తికి రమేష్ అని పేరుంటుంది, మరి ఆయనది తులారాశ, మన జాతకాన్ని చూస్తే మేషరాశి అయితే మరి ఏం చూసుకోవాలి? అలాంటి వారికి ఎలాంటి సంఘటనలు ఎదురవుతవి? మొన్న ఒకతని పేరు లక్ష్మణు, తనది ధనస్సు రాశి. లక్ష్మణు ధనస్సు రాశి. ధనస్సు రాశి బాగుంది, ఎక్సలెంట్ ఉంది, అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. తనకు నేను చెప్పా, ఈ మధ్యలో ఏమైనా గొడవలు జరిగినవా, కాళ్ళకు ఏమైనా దెబ్బలు తాకినాయా అని చెప్పి అడిగాను. అవును గురుగారు, నా కాలికి దెబ్బ తగిలింది, ఆ గొడవలు జరిగింది, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళేది ఉంటే కొంచెం సర్దు మణిగింది అని చెప్పాను. ఈ మధ్యలో ఏమైనా స్థానచలనం, ప్రదేశ మార్పులు ఏమైనా అయ్యారా? అవును గురుగారు అయింది. దీని తర్వాత ఏమిటి, మళ్ళీ ఏమైనా సర్జరీస్ అయినాయా, ఆపరేషన్ ఏమైనా అయిందా? అవును గురుగారు, నాకు పైల్స్ ఆపరేషన్ అయింది. మరి ధనస్సు రాశి కదా బాగుంది అంటున్నారు, నాకు ఇట్లా ఎందుకు అయింది అని నాకు ఫోన్ చేసిండు ఆయన. సో తన జాతకాన్ని తీసుకుంటే నాకు తెలిసింది తనది ఏమిటి, ఏంది పరిస్థితి, నడిచే దశ ఏంది, అంతర్దశ ఏంది.
ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు గురుగారు, ఏమంటే మీరు బాగుంది అంటున్నారు కానీ మా జీవితం అలా జరగట్లేదు అంటూ ఉంటారు.
ఓహో అదే కదా చెప్పేది. ఓహో నీ పరిస్థితి ఇది, రైట్, 2024 ఆగస్టు నుంచి ఈ విధంగా ఉంది, ఎస్ కరెక్ట్ అన్నాడు. సో రాబోయే ఇంకా సుమారుగా 9 నెలలు నీకు గడ్డు కాలమే. ఈ 9 నెలలకు సంబంధించింది ఈ పారాయణం చేసుకో, ఈ మూలికతో దీపారాధన చేయండి. ఏమైనా 40 ఈ రంగు పుష్పాలతో, ఈ రంగు బట్టలను వేసుకొని ఈ సమయంలో మీరు పూజకు సిద్ధం చేసుకోండి. మీకు ఖచ్చితంగా 41 రోజులలో రిజల్ట్ వస్తుందని చెప్పిన. ఆయనకు మన ఇదేమిటి మెడికల్ రిలేటెడ్ ఉన్నాడు, ఒక కాల్ వచ్చింది అన్నాడు, మెడికల్ రిలేటెడ్ ఒక జాబ్ కన్ఫర్మ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి అన్నాడు. అమ్మవారి దయ వల్ల కావాలి ఆయనకు, నాకు అట్లా ఉంటుంది, అట్లా అంతే.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురు.
మహాదేవ.